Vijayawada M P seat అన్నదమ్ముల సవాల్గా మారింది. రానున్న లోక్సభ ఎన్నికల్లో సిట్టింగ్ ఎంపీ కేశినేని నానికి టీడీపీ టికెట్ లభిస్తుందా? నానికి అతడి సోదరుడు కేశినేని చిన్నిగా పిలిచే శివనాథ్ చెక్ పెడతారా అన్నది కోటి డాలర్ల ప్రశ్న. కొద్ది కాలంగా కేశినేని నాని వ్యవహారంలో టీడీపీ అధినేత అసంతృప్తిగా ఉన్నారు. కేశినేని నానికి పోటీగా కేశినేని చిన్ని కార్యక్రమాలు నిర్వహిస్తూ దూసుకెళ్తున్నారు. దీంతో కేశినేని బ్రదర్స్లో ఎవరికి తెలుగుదేశం పార్టీ టికెట్ లభిస్తుందో అన్నదే ప్రశ్న.
విజయవాడలో టీడీపీ ఎంపీ టికెట్ కోసం కేశినేని బ్రదర్స్ ఇద్దరు పోటీ పడుతున్నారు. వీరిద్దరిలో ఎవరికి విజయవాడ ఎంపీ సీటు వస్తుందో తెలియదు. కానీ ఎన్టీఆర్ జిల్లాలో మాత్రం వర్గ విభేదాలు జోరందుకుంటున్నాయి. విజయవాడలో ఎక్కడ అభివృద్ధి పనులు జరిగితే అక్కడ ప్రోటోకాల్ ప్రకారం విజయవాడ ఎంపీగా కేశినేని నానికి ఆహ్వానం అందిస్తే వెళ్తున్నారు. అయితే ప్రభుత్వ కార్యక్రమాల్లో ఎంపీ హాజరు కావడం పట్ల టీడీపీ అధిష్టానం అసంతృప్తితో ఉంది. గతంలో ఎన్టీఆర్ జిల్లాలో పలు అభివృద్ధి కార్యక్రమాలకి హాజరైన కేశినేని నాని ఎంపీ సీట్పై కీలక వ్యాఖ్యలు చేశారు. రానున్న ఎన్నికలకు మోసపూరిత వ్యక్తులు, కాల్ మనీ కేసులు ఉన్నవారు టికెట్ కోసం ప్రయత్నాలు చేస్తున్నారని సోదరుడు కేశినేని శివనాథ్పై చురకలు అంటించారు. ఎన్టీఆర్ జిల్లాలో ఇప్పుడు టీడీపీ ఎంపీ కేశినేని నాని వర్గం ఒకవైపు, చిన్ని వర్గం ఒకవైపు ఉంది. కేశినేని చిన్ని అతి తక్కువ కాలంలోనే ఎన్టీఆర్ జిల్లా ప్రజలకి దగ్గరయ్యారు. పలు స్వచ్ఛంద సేవా కార్యక్రమాలతో ప్రజలకి చేరువవ్వడమే కాక సైన్యాన్ని సైతం ఏర్పాటు చేసుకున్నారు. దీంతో ఈసారి విజయవాడ ఎంపీ సీటు తనకే వస్తుంది అని ధీమాతో ఉన్నారు. ఎన్టీఆర్ జిల్లాలో ఇదే పెద్ద చర్చ. ఏదో ఒక కార్యక్రమంలో కేశినేని బ్రదర్స్ పరస్పరం విమర్శలు కూడా చేసుకుంటున్నారు. కానీ అధిష్టానం ఎవరికి సీటిస్తారో క్లారిటీ ఇవ్వకపోవడంతో విభేదాలు తారాస్థాయికి చేరుకుంటున్నాయి. ఎంపీ కేశినేని నాని అయితే ఈసారి తమ కుటుంబం నుంచి ఎవరూ పోటీ చేయరని చెప్పడంతో నాని అసంతృప్తితో ఉన్నారు అనే చర్చ జరుగుతోంది. ఒక బీసీ వ్యక్తికి టికెట్ ఇస్తే తన సపోర్ట్ ఎప్పుడూ ఉంటుందని నాని చెప్పుకొచ్చారు. తాజాగా కేశినేని శివనాథ్కి విజయవాడ ఎంపీ సీట్ ఇస్తున్నారని టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ హామీ ఇచ్చారనే వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. దీనితో అధిష్టానం సీరియస్ అయింది. ఈ అసత్య ప్రచారాలు ఏంటి అని కేశినేని చిన్నికి హెచ్చరికలు వచ్చాయి అంటున్నారు. మరోపక్క జనసేన టీడీపీ సమన్వయ సమావేశాలు నిర్వహిస్తున్న నేపథ్యంలో ఇద్దరిలో ఎవరికి ఆహ్వానం పంపాలో తెలియక తెలుగు తమ్ముళ్లు తలలు పట్టుకుంటున్నారు. అధిష్టానం మౌనంతో పరిస్థితి చేయిదాటిపోవచ్చు అని అంటున్నారు.
తిరువూరులో సమన్వయ సమావేశంలో కేశినేని బ్రదర్స్ వర్గీయులు ఒకరిపై ఒకరు దాడులు చేసుకోవడం జిల్లాలో పెద్ద సమస్యగా మారింది. గోబ్యాక్ చిన్ని అంటూ ఎంపీ నాని వర్గీయులు నినాదాలు చేస్తుంటే గోబ్యాక్ నాని అంటూ చిన్ని వర్గీయులు ప్రతిదాడి చేశారు. దీంతో ఉద్రిక్త పరిస్థితి తలెత్తింది. ఈ ఘటనపై జన సైనికులు సైతం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఫ్లెక్సీలో తమ అధినాయకుడి ఫోటో లేకపోవడంపై జన సైనికులు విరుచుకుపడుతున్నారు. ఎన్టీఆర్ జిల్లా టీడీపీ బలోపేతమవుతున్న నేపథ్యంలో ఇలాంటి ఘటనలపై అధిష్టానం జోక్యం చేసుకోకపోవడం పట్ల ఆందోళన వ్యక్తమవుతోంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు దగ్గర పడుతున్న నేపథ్యంలో టీడీపీ అధినాయకత్వం కఠినంగా విజయవాడ ఎంపీ సీట్ కోల్పోతామేమో అని టీడీపీ కార్యకర్తలు చర్చించుకుంటున్నారు. టీడీపీ జనసేన ప్రభుత్వం రావాలంటే ఇలాంటి విభేదాలు పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత అధినేతలపై ఉందని భావిస్తున్నారు.